అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? దేవుని మాటలు చెప్పుకుందాం. దుష్టులు, కీర్తన గ్రంథము 9వ అధ్యాయం 17వ వచనములో, దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవును. ఎవరు దిగిపోతారు పాతాళమునకు? దుష్టులు. కాబట్టి ఈ దినము మనం ఏ స్థితిలో ఉన్నామో, ఎలా ప్రవర్తిస్తున్నామో, ఎలా మాట్లాడుచున్నామో, మన ప్రవర్తన ఎలా ఉందో మీరు చదువుకున్నవారు మీ అందరికీ తెలుసు. ఎందుకంటే దుష్ట మార్గము వేరు, నీతి మార్గము వేరు. నీతి మార్గంలో ఉంటే దేవుడు తన రెక్కల క్రింద భద్రపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, రక్షిస్తాడు. అగ్నిగుండములోకి వెళ్లకుండా, పాతాళములోకి వెళ్లకుండా మనల్ని కాపాడుతాడు. ఇక్కడ దుష్టులు ఏమంటున్నారు? దేవుని మరచు జనులందరూ అంటవారు. వాళ్ళు దేవుని మరుస్తారు. వాళ్ళకు ఉన్నదే వారి ఆస్తి, వారికి దొరికినదే వారికి జ్ఞానము, ఆలోచన, మాది, మేము సంపాదించుకున్నామని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుంది? దుష్టులను దేవుని మరచు జనులు నశించెదరని వాక్యం సెలవిస్తుంది. దుష్ట మార్గముల నుండి నీతి మార్గములకు నడుచుకోవాలని, వాక్యానుసారముగా జీవించాలని మీ అందరికీ తెలియపరచుచున్నాను. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఆమేన్.